సూరాయపాలెంలోని ఇసుక రీచ్‌పై ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కన్నుపడిందని ఉప సర్పంచ్ వాకాటి శ్రీనివాసులు, జిల్లా వక్ఫ్ బోర్డు సభ్యులు షేక్ ఆరోపించారు. నెల్లూరు జిల్లా పొదలకూరు వైసీపీ కార్యాలయంలో ఆ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించారు. సూరాయపాలెం ఇసుక రీచ్ రైతులకు ఇబ్బందిగా ఉందని తెలిసి మంత్రిగా ఉన్నప్పుడే కాకాణి గోవర్ధన్ రెడ్డి రద్దు చేశారని తెలిపారు. ఎమ్మెల్యే మాత్రం 100 కోట్లు దండుకునేందుకు ప్రణాళిక వేసుకున్నారన్నారు. జిల్లాలో సోమిరెడ్డి తప్ప ఏ ఎమ్మెల్యే లేఅవుట్ల జోలికి వెళ్లలేదని తెలిపారు. కక్ష సాధింపుతోనే వైసీపీకి చెందిన వ్యక్తులు లేఅవుట్లు ధ్వంసం చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ నిర్మలమ్మ, పలువురు నాయకులు పాల్గొన్నారు.
చరిత్రలో సోమిరెడ్డి ఒక్కడు తప్ప ఏ ప్రజాప్రతినిధి కూడా లేవుడు జోలికి ఎక్కడ పోలా, ఎక్కడా డబ్బులు అడగల. ప్రజలకు ఇబ్బంది కలగకుండా, కొనుగోలుదారుకు ఇబ్బంది కలగకుండా, వారు నష్టపోకుండా చూశారే తప్ప ఎవరు కూడా ఇలా పోలా. ఆయన ఒక్కడు మాత్రమే కక్ష సాధింపు చర్యలతో మా పార్టీకి చెందిన ఒక 3 లేఅవుట్ల మీదనే వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ దగ్గర ఏదో ఆశించడం జరుగుతుంది. వచ్చింది 40 రోజులైంది ప్రభుత్వం వచ్చి. సూరాయపాలెం చూస్తున్నాం. సూరాయపాలెం ఇసుకరీచి ఇప్పుడు సుమారు 100 కోట్ల ప్రణాళికలుగా కాజేయాలనే ఉద్దేశంతో 100 కోట్ల రూపాయలు దోచుకోవాలనే ఉద్దేశంతో ప్రణాళిక సిద్ధం చేస్తున్నారు. గతంలో ఇదే సూరాయపాలెంలో అక్కడున్న రైతులు ఆయన దగ్గరకు వచ్చి ఈ ఇసుక రీచ్ కానీ ఇక్కడ కానీ పెడితే ఇక్కడ ఉండి రైతులందరూ ఇబ్బంది పడతారు, భూగర్భ జలాలు అడుగంటిపోతాయి, కాబట్టి ఇది పెట్టొద్దని వేడుకోగానే ఆయన ఆ ఇసుక రీచ్ని మంత్రిగా ఉండి కూడా అనుమతించకుండా అక్కడ రైతులకు, సూరాయపాలెం రైతులు అందరికీ ఉపయోగపడేటట్టు చేశారు. అయితే మీరు ఇప్పుడు దాంట్లో 100 కోట్లు తీసుకునేదానికి, దాంట్లో నొక్కేసేదానికి ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు ప్రజెంట్. మరియు భాషా భావజాలాల గురించి మాట్లాడతారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఫిస్టేజ్లో మాట్లాడుతున్నారు అది ఇదని. ఆయన సమయం సందర్భం బట్టి అవతల వారు మాట్లాడేదాన్ని బట్టి మాట్లాడతారు కానీ అన్నీ ఆయన ముందుగా ఏదో మాట్లాడాలని ఉండదు. అవతల వారు మాట్లాడేదాన్ని బట్టి ఆయన పరుష పదాలు ఉండదే కానీ మీలాగా ఎక్కడ బూతులు తిట్టడం అనేది ఆయన చేత కాదు. మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు మాకు నేర్పింది ఒకటే, అభివృద్ధి చేద్దాం మనం. ఆయన ఒకటి అన్నాడు ఎలక్షన్లో, మళ్ళీ మనం గెలిస్తే మొదటి రోజు నుంచే మనం పనిచేయాలి, ప్రజలకు పనిచేయాలని అట్టాటి ఉద్దేశం కలిగిన ఆయన. మీరు మొదటి రోజు నుంచి కక్ష సాధింపులు చేస్తున్నారు. అలా చేయడం మీ స్థాయికి మేము చిన్నవాళ్ళమే, కానీ మా మీద మీకు పడ్డం కాదు. ప్రజలకు అభివృద్ధి చేయండి, మీరు చేసిన వాళ్ళకు న్యాయం చేయండి. వాళ్ళకి గత ప్రెస్ మీట్లో తెలుగుదేశం పార్టీ వారు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆస్తుల గురించి, ఆయన అవినీతి గురించి కొంత ప్రస్తావన చేశారు. మా నాయకుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు రాజకీయాల్లో రాకముందున్న ఆస్తులు, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఉన్న ఆస్తులు, అలాగే సోమిరెడ్డి గారు రాజకీయాల్లో రాకుండా ఉన్న ఆస్తులు, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఆస్తులు మీద మేము చర్చకు సిద్ధంగా ఉన్నాం. మీరు ఏ రోజు చెప్తే ఆ రోజు మేము వచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. ఆయన రాజకీయాల్లో ఆస్తులు పోగొట్టుకున్నాడు, ఏదో చిన్న చిన్న కొనుక్కున్నాడే కానీ ఆయన పోగొట్టుకున్న సంగతి కూడా మాకు కూడా తెలుసు. ఆ చర్చలకైతే మేము సిద్ధంగా ఉన్నాం.
చేయగలగాలో దాని మీద ఆలోచించండి, దాని మీద ప్రయత్నించండి. మా వంతు సహాయం మేము కూడా చేస్తాం. అంతేగాని కక్ష సాధింపు చర్యలు, రాక్షస పరిపాలన, ప్రతి ఒక్కరూ భయపడాల్సిన పరిస్థితి ఏర్పడింది వైసీపీ కార్యకర్తలు. అయినా మేము ధైర్యంగా ఉంటాము. ఎన్ని కేసులు పెట్టినా, ఎంత ఇబ్బంది పెట్టినా, ఎన్ని ఆస్తులు పడగొట్టినా, ఏం చేసినా కూడా వెనక తగ్గేదే లేదు. మా కాకాని గోవర్ధన్ గారి వెనక ఖచ్చితంగా నిలబడతాం. మమ్మల్ని నమ్ముకొని మాకు ఓటింగ్ వేసిన వాటి కోసం ఖచ్చితంగా నిలబడే ఉంటాము. వాళ్ళ కోసం పోరాటం చేస్తాం. మళ్ళీ మా పార్టీని అధికారంలో ఖచ్చితంగా తెచ్చుకుంటామని చెప్తున్నాం. అంతేగాని వరద బెదిరింపులకు, వాట్సాప్లో మెసేజ్లకు, అర్థం పర్థం లేకుండా కొంతమంది ఏ లోకంలో ఉండారో తెలియదు వాళ్ళు వాట్సాప్లో మెసేజ్లు పెట్టేటప్పుడు, అటువంటి వాళ్ళకు భయపడే ప్రసక్తే లేదు. ఇలాంటివన్నీ భయపడితే ప్రజలకు సేవ చేయలేము. రాజకీయం రాజకీయంలాగే చేయాలి, ప్రజలకు సేవ చేయాలి. అంతేగాని కక్ష సాధింపుల కోసం మేము రాజకీయాల్లో ఉంటే సరే, ఈ చేత్తో చూపిస్తే రేపు ఈ చేత్తో వస్తుంది, శభాష్ అనిపించుకోండి. గోవర్ధన్ రెడ్డి కంటే కూడా సోమిరెడ్డి గారు బాగా చేశారని చెప్పి పేరు తెచ్చుకోండి, కాదనట్లేదు. కానీ ఇటువంటి కక్ష సాధింపు చర్యలకు దిగితే మేము కూడా మా పద్ధతిలో, మాకు తెలిసిన పద్ధతిలో న్యాయపరంగా మేము కూడా ఎదుర్కొంటాము. దేనికి లొంగేది ఉండదు, భయపడేది ఉండదు, పారిపోయేది అస్సలు ఉండదు. అలా అనుకుంటారేమో, అసలు ఎట్టి పరిస్థితులు అనుకోబాకు.